హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన నాగరాజు కామర్స్ విరచిత కథగా మమకారం అనేదాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మమకారం కథ, రచన నాగరాజు కామర్స్. ఇక వినండి, కథలోకి ప్రవేశిద్దామా? మమకారం. సీతారామపురంలో రంగమ్మ రంగరాజులది వ్యవసాయ కుటుంబం. ఆయన కొడుకు రమేష్ వ్యవసాయం చేస్తూ బాగా సంపాదించేవాడు. అతని కుమార్తె శ్రీజ, కుమారుడు శ్రీకర్. కుమార్తె 8, కొడుకు 6వ తరగతి. ఆ గ్రామ పాఠశాలలోనే చదువుతున్నారు. రంగరాజు స్నేహితుడు రామారావు, లక్ష్మి వారు దంపతులు ఊర్లో వీళ్ళింటి పక్కనే ఉండేవారు. వాళ్ళ అబ్బాయి సీతారాం గత 10 ఏళ్లుగా అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో స్థిరపడ్డాడు. వాళ్ళ పిల్లలు హేమ, గణేష్. రమేష్ పిల్లలు శ్రీజ, శ్రీకర్లది ఒకే వయస్సు. కానీ సీతారాం పిల్లలు చదివేది ఇంగ్లీష్ మీడియం అవడం వల్ల వాళ్ళకి తెలుగు రాదు. ఇంట్లో తల్లిదండ్రులు తెలుగులో మాట్లాడుతుంటే తమకు అర్థం కానందుకు ఎంతో బాధపడేవారు. ఎలాగైనా తెలుగు నేర్చుకోవాలని, తల్లిదండ్రుల్లాగా తాము మాట్లాడగలగాలనే పట్టుదల సీతారాం పిల్లల్లో బలంగా నాటుకుపోయింది. సీతారాం అడపాదడపా ఏడాదికో రెండేళ్లకోసారి వచ్చి 2-3 నెలలు ఉండటం, వెళ్ళడం తప్ప మన సంస్కృతి భాష పట్ల పిల్లలకు నేర్పాలనే విషయంలో పెద్దగా దృష్టి పెట్టలేదు. రమేష్ తన కుటుంబంతో సీతారామపురంలోనే స్థిరపడి వ్యవసాయంలో మెళుకువల్ని పాటిస్తూ చక్కని పంటలను పండించేవాడు. వాళ్ళ పిల్లలు స్థానిక పాఠశాలలో తెలుగు మీడియంలో చదవటం వల్ల వాళ్ళు చక్కగా పద్యాలు, పాటలు, గేయాలు చదివేవారు. కథలను బాగా చెప్పేవారు. పాఠశాలల్లో ఏ సాంస్కృతిక కార్యక్రమం జరిగినా అందులో ఉత్సాహంగా పాల్గొంటూ నాటకాలు, ఏకపాత్రాభినయాలు వేయడం, పద్యాలు, పాటలు చదువుతూ తమ ప్రతిభను ప్రదర్శిస్తూ ఇతర పిల్లలకు పోటీగా నిలుస్తూ బహుమానాలు అందుకునేవారు. మాతృభాష తెలుగంటే వాళ్ళకు చాలా ఇష్టం. పిల్లలకు సెలవులు రావటంతో అనుకోకుండా ఓ 3 నెలలు ఉండిపోదామనుకుని సీతారాం కుటుంబ సభ్యులు పిల్లలతో అమెరికా నుంచి ప్రయాణమై సీతారామపురం వచ్చారు. హేమా గణేషులు ఎంతో మురిసిపోయారు. సీతారాం కుటుంబం ఊర్లోకి రాగానే గ్రామంలోని తెలిసిన వారంతా ఆప్యాయంగా పలకరించి క్షేమ సమాచారాలు అడుగుతూ వారి లగేజ్ బ్యాగులను తామే మోస్తూ ఊర్లోకి నడుస్తున్నారు. ఈ విషయాన్ని దారి వెంట గమనిస్తూ వస్తున్న సీతారాం పిల్లలు హేమ గణేష్లు గ్రామ ప్రజల ఆప్యాయతకు ఆశ్చర్యపడ్డారు. రమేష్, సీతారాం వారి కుటుంబాల వారు చిన్ననాటి నుండి స్నేహితులు. పక్కపక్క ఇళ్ళు కనుక ఒకరింటికి మరొకరు రావటం పోవటం ఎప్పుడూ జరుగుతూ ఉండేది. సీతారాం పిల్లలు హేమ గణేషులు అమెరికా నుంచి వచ్చాక ఒకే వయసు వారవడంతో రమేష్ ఇంటికి రోజు వెళ్ళి శ్రీజ శ్రీకర్లతో ఆడుతూ పాడుతూ కాలక్షేపం చేసేవారు. కానీ వీరికి తెలుగు అసలే అర్థం కాదు. రమేష్ పిల్లలకు ఇంగ్లీషు రాదు. వచ్చి రాని భాషలో ఆ పిల్లలు ఈ పిల్లలు ఒకరినొకరు కొంచెం కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ కాలం గడుపుతున్నారు. తెలుగు అసలే తెలియని హేమ గణేషులు తెలుగు మాట్లాడలేకపోతున్నందుకు సిగ్గుపడ్డారు. కనీసం అమెరికాలో తమ తల్లిదండ్రులు ఇంట్లో తమతో తెలుగులో మాట్లాడి ఉంటే కొంత అర్థమయ్యేదేమో. ఊరిలో శ్రీజ శ్రీకర్లతో సహా అందరూ తెలుగులోనే మాట్లాడుతూ పలకరిస్తూ ఉంటే వీళ్లకు ఏమీ అర్థం కాక బిక్కమొహం వేసేవారు. చూస్తుండగా వారం రోజులు గడవనే గడిచాయి. ప్రతిరోజు శ్రీజ శ్రీకర్లు బడి నుంచి రాగానే హేమ గణేషులు కూడా వారి దగ్గర చేరేవారు. పిల్లల హోంవర్క్ అయిన తర్వాత వాళ్ళ నానమ్మ పిల్లల నలుగురిని దగ్గర కూర్చోబెట్టుకొని మంచి మంచి నీతి కథలు చెప్పేది. మరో రోజు తాతయ్య పాటలు, పద్యాలు, నాటికలు నేర్పించేవాడు. రమేష్ పిల్లలు కేరింతలు కొడుతూ ఆస్వాదించేవారు. వాళ్ళ నానమ్మ తాతయ్యలు ఎంతో ఆప్యాయంగా పిల్లలను కూర్చోబెట్టుకొని ఇలా చేయడంతో పిల్లలు చక్కగా కాలక్షేపం చేసేవారు.
కానీ తెలుగు భాషే రాని హేమా గణేషులకు ఒక్క ముక్కైనా అర్థమయ్యేది కాదు. దాంతో వారి లోపల తామేదో కోల్పోతున్నామన్న ఆవేదన, బాధ ఉండేది. ఈ విషయాన్ని ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో చెప్పి బాధపడేవారు. తెలుగు వాళ్ళమై ఉండి తెలుగు నేర్చుకోకుండా మాట్లాడకుండా ఉండడం వల్ల జరిగిన నష్టాన్ని హేమా గణేష్లు తెలుసుకున్నారు. తాము ఎలాగైనా తెలుగు చక్కగా మాట్లాడాలని, తెలుగు పాటలు కథలను చక్కగా అర్థం చేసుకొని చెప్పగలిగేలా చూడాలని తండ్రిని ప్రాధేయపడసాగారు. పిల్లలలో అనూహ్యంగా వచ్చిన మార్పుకు సీతారాం దంపతులు సంతోషపడ్డారు. మాతృభాష పట్ల తన పిల్లలకు కలిగిన మమకారాన్ని, ఆసక్తిని గమనించిన సీతారాం వెంటనే శ్రీజ శ్రీకర్లు వెళ్లే పాఠశాల తెలుగు ఉపాధ్యాయుడు లక్ష్మణరావు మాస్టార్ను కలిసి పరిస్థితిని వివరించాడు. తాము పిల్లలతో ఇక్కడ ఉండే ఈ 3 నెలల్లో తమ పిల్లలకు ఖచ్చితంగా తెలుగు వచ్చేలా కృషి చేయాలని బతిమిలాడాడు. లక్ష్మణరావు మాస్టర్ సీతారాంకు హామీ ఇచ్చి మరుసటి రోజు నుంచే వరుసగా పిల్లలను తన దగ్గరికి పంపమని, తప్పకుండా వాళ్ళు తెలుగు మాట్లాడగలిగేలా కృషి చేయగలనని చెప్పారు. తెలుగు మాస్టారు హామీతో సీతారాం దంపతుల హేమా గణేషుల ఆనందానికి అవధులు లేవు. మరుసటి రోజు నుంచి పిల్లలు ఇద్దరూ పలకలు, బలపాలు, నోట్బుక్స్, పెన్నులు తీసుకుని లక్ష్మణరావు మాస్టర్ దగ్గరికి వెళ్ళి చదువుకోవటం ప్రారంభించారు. అక్షరమాల, గుణింతాలతో వారి చదువు ప్రారంభమైంది. అక్షరాలు దిద్దటం అలవాటు లేక వారు చాలా కష్టపడవలసి వచ్చింది. అయినప్పటికీ మాస్టారు వారిని వెన్నుతట్టి ధైర్యం చెప్పి అక్షరాలను నేర్పడం ప్రారంభించాడు. ఇలా మరో వారం రోజులు గడిచేసరికి వాళ్ళు అక్షరమాల నేర్చుకొని గుణింతాలను గుర్తించి చెప్పగలిగే స్థితికి ఎదిగారు. అమెరికాలో ఉండగా ఇంట్లో తెలుగు మాట్లాడితే తాము మాట్లాడాలని తపన పడిన హేమా గణేష్లు మాతృభాష మాధుర్యం ఎంత గొప్పదో తమ సొంతూరుకు వచ్చాక మాత్రమే గుర్తించగలిగామని వచ్చి రాని భాషలో మాస్టారు తల్లిదండ్రులతో చెప్పారు. శ్రీజ శ్రీకర్లకు వాళ్ళ నాన్నమ్మ చెప్పే కథలు, తాత చెప్పే పద్యాలు, గేయాలు వీళ్లపై చెరగని ముద్ర వేశాయి. చూస్తుండగా నెల రోజులయ్యేసరికి వర్ణమాల, గుణింతాలు, పదాలు నేర్చుకున్నారు హేమా గణేషులు. ఇక లక్ష్మణరావు మాస్టారు పిల్లల్ని బాగా ప్రోత్సహిస్తూ పెద్ద బాల శిక్ష చదివించడం, అందులోని పదాలను, వాక్యాలను చెప్పటం, అనిపించడం, రాయించటం చేసేవారు. ఇలా మరొక 15-20 రోజుల్లో వాళ్ళు పెద్ద బాల శిక్ష కూడా నేర్చుకున్నారు. మెల్లమెల్లగా వాళ్ళకిప్పుడు తెలుగు అర్థం చేసుకోవటం బాగా వచ్చింది. కొద్ది కొద్దిగా పదాలను, చిన్న చిన్న వాక్యాలను మాట్లాడడం నేర్చుకున్నారు. ఈ విషయాన్ని గమనించిన సీతారాం దంపతులు చాలా ఆనందించారు. వారి తల్లిదండ్రులు తమ మనవడు మనవరాలు చేస్తున్న కృషికి ఎంతో సంతోషించారు. 2 నెలలు పూర్తయ్యేసరికి హేమా గణేషులు తెలుగు గేయాలు, పాటలు కూడా చక్కగా చదవగలిగారు. శ్రీజ శ్రీకర్లతో ఇరువురు కూడా చక్కగా మాట్లాడుతూ ఆహ్లాదంగా గడపసాగారు. ఇది ఇలా ఉండగా పాఠశాల వార్షికోత్సవం జరపాలని ప్రధానోపాధ్యాయులు నిర్ణయించారు. అతని సూచన మేరకు పాఠశాల పిల్లలకు పద్యాలు, గేయాలు, పాటల పోటీని ఏర్పాటు చేశారు లక్ష్మణరావు మాస్టారు. శ్రీజ శ్రీకర్లతో పాటు ప్రధానోపాధ్యాయుని అనుమతితో సీతారాం వారి పిల్లలు హేమా గణేషులను కూడా బడికి పిలిపించాడు. ఈ విషయం తెలిసిన సీతారాం ఎంతో సంతోషించి అందుకు కృతజ్ఞతగా పోటీలో నెగ్గిన పిల్లలకు తాను బహుమతులు అందజేస్తానని లక్ష్మణరావు మాస్టారుకు తెలిపారు. ప్రథమ బహుమతికి 5,000, ద్వితీయ బహుమతికి 4,000, ప్రోత్సాహక బహుమతి కింద 1,000 రూపాయల చొప్పున ముగ్గురికి బహుమతుల కొరకు 12,000 రూపాయలను సీతారాం లక్ష్మణరావు మాస్టారు ద్వారా ప్రధానోపాధ్యాయుడికి అందజేశారు. శ్రీజ శ్రీకర్లతో పాటు హేమా గణేషులు కూడా ఈ పోటీల్లో పాల్గొన్నారు. శ్రీజ శ్రీకర్లు పద్యాలు గేయాలతో ప్రథమ, ద్వితీయ బహుమతులను, ముగ్గురు బడిపిల్లలు ప్రోత్సాహక బహుమతులను గెలుచుకున్నారు. ప్రధాన ఉపాధ్యాయుడు సీతారాం చేతుల మీదుగా విజేతలకు బహుమతులు ఇప్పించి అభినందించారు. అనతి కాలంలోనే పట్టుదలతో తెలుగు నేర్చుకుని పద్యాలు, గేయాలు, పాటలు చక్కగా పాడుతూ, తెలుగు మాట్లాడుతూ తెలుగు భాషా గౌరవాన్ని ఇనుమడింపజేసిన సీతారాం పిల్లలు హేమా గణేషులను మెచ్చుకున్న పాఠశాల ప్రధానోపాధ్యాయుడు స్వయంగా తాను ఆ పిల్లలకు బహుమతులు ప్రకటించి వారి కృషికి గుర్తుగా మెమెంటోలు అందజేసి అభినందించారు.
అమెరికాలో ఉన్నప్పుడు తెలుగు అంటే తెలియని పిల్లలు ఇక్కడికి రాగానే సొంత ఊరు, మాతృభాష గొప్పతనానికి ప్రభావితమై తెలుగు మాట్లాడటంతో పాటు పద్యాలు, గేయాలు, పాటలు నేర్చుకోవటం ముదావహమని అన్నారు. ఈ కాలంలో కొందరు తెలుగు వాళ్ళై ఉండి తెలుగులో మాట్లాడకుండా పరభాషా వ్యామోహంలో పడి తెలుగును విస్మరిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నారని, ఇది ఎంతమాత్రం తగదని తెలిపారు. ఇలాంటి వారికి సీతారాం పిల్లలు చూపిన చొరవ, మాతృభాష పట్ల వారికి గల గౌరవం, మమకారం మనందరికీ స్ఫూర్తిదాయకం అని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు సీతారాం పిల్లలు హేమా గణేషులను, వారిని ప్రోత్సహించిన తల్లిదండ్రులు తెలుగు ఉపాధ్యాయుడు లక్ష్మణరావు మాస్టారుని అభినందించారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం సీతారామపురం వస్తామని, తెలుగును మరింత బాగా నేర్చుకుంటామని, సెలవుల్లో అందరితో ఆప్యాయంగా కలిసి ఉంటామని సీతారాం పిల్లలు తెలిపారు. అమెరికాలోనూ తోటి తెలుగు పిల్లలకు తమ వంతుగా తెలుగును నేర్పించి మాతృభాష గొప్పతనాన్ని తెలియజేస్తామని హేమా గణేషులు సభాముఖంగా హామీ ఇచ్చి తమకు తెలుగు భాషను నేర్పించిన లక్ష్మణరావు మాస్టారుకు కృతజ్ఞతలు తెలిపారు. భాషపై పిల్లల మమకారం, తమ తోటి పిల్లలకు నేర్పాలన్న వారి ఆలోచనను అందరూ తమ కరతళధ్వానాలతో అభినందనలు తెలిపారు. ఇదండి మమకారం అనేటువంటి ఈ కథను నాగరాజు కామర్స్ రచించి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన ఈ కథ అయినటువంటి మమకారంను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.